ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. నలభై రెండు శాతం ఫిట్మెంట్తో PRC అమలు చేయాలంటూ టీజీఓ సంఘం అధ్యక్షుడు శ్రీనివాసరావు మీడియా ముఖంగా ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నలభై రెండు శాతం ఫిట్మెంట్తో పీఆర్సీని వెంటనే అమలు చేయాలని తెలంగాణ గెస్టెడ్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరు శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం మెదక్ జిల్లా ఏడుపాయల ఆలయ సమీపంలోని హరిత హోటల్లో నిర్వహించినటువంటి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు. పెండింగ్లో ఉన్నటువంటి ఐదు డిఏలు, అంటే ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఒక డిఏ ప్రకటించింది కాబట్టి దాంతో కలిపి ఐదు డిఏలను వెంటనే విడుదల చేయాలన్నారు. వీటి కోసం పదిహేను లక్షల మంది ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే పదిహేను లక్షల మంది అంటే ఉద్యోగ ఉద్యోగులు మూడు నుంచి నాలుగు లక్షల ఉద్యోగులు ఉంటే ఇక విత్ ఫ్యామిలీతో సహా ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఉద్యోగులకు పదివేల కోట్ల బకాయిలు త్వరగా చెల్లించాలన్నారు. ఆరోగ్య పథకంలో కూడా ఉద్యోగుల కంట్రిబ్యూషన్తో పాటుగా ప్రభుత్వం సమానంగా ఇవ్వాలన్నారు. రాష్ట్రంలో సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ అమలుపై ప్రభుత్వం వెంటనే తమ నిర్ణయం తెలపాలన్నారు. కొన్ని జిల్లాల్లో ఉద్యోగులను అయితే కలెక్టర్లు బాగా ఇబ్బంది పెడుతున్నారని, కాబట్టి అక్కడ ప్రభుత్వం జోక్యం చేసుకుని ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కూడా వారు కోరడం జరిగింది.